హలో సిస్టర్స్, ఎలా ఉన్నారు అందరూ? Myself Narmada. Welcome back to our channel with beautiful collection. ఈ వీడియోలో ఉన్న జ్యువెలరీ మొత్తం మీకు ఆఫర్ ప్రైస్లో వస్తుందండి. చాలా అంటే చాలా బాగున్నాయి. The best price అండి. మీకు ఏదైనా జ్యువెలరీ నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. ఎస్పెషల్లీ ఈ వీడియోలో మీకు simple and beautiful beads collection ఉన్నాయండి. అది కూడా డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. చాలామంది అడుగుతున్నారు వడ్డానాల కలెక్షన్ పెట్టమని. సో ఈ వీడియోలో అయితే వడ్డానా కలెక్షన్ పెట్టానండి. అన్నీ కూడా అడల్ట్ సైజ్ అండి, కిడ్స్ సైజ్ కాదు. ఓకే, మీకు ఏదైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీకు మార్కెట్లో ఎక్కడా దొరకని అతి తక్కువ ప్రైస్లో, అది కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో ఆఫర్ చేయడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా మన కలెక్షన్ ఎంత బాగుందో. కలెక్షన్తో పాటు మీరు ఒకసారి మన ప్రైస్ చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఓకే, కంపేర్ చేయండి, మనకు ప్రైస్ అనేది తక్కువగా ఉంటుంది. అంతేకాదు క్వాలిటీ అనేది చాలా బాగుంటుందండి. ఓకే, మీకు ఏదైనా నచ్చితే మాత్రం అస్సలు డిలే చేయొద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ ప్రాసెస్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. అంతేకాదు లాస్ట్ వీడియోకి నేను గివ్ అవే విన్నర్ని కూడా అనౌన్స్ చేస్తాను. ఒకవేళ మీరే గివ్ అవే లక్కీ విన్నర్ కావచ్చు. సో మీరు వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, ఎలా ఆర్డర్ చేసుకోవాలి, ఆర్డర్ చేసుకున్నాక ఎన్ని రోజులకు వస్తుంది అనేవి చాలామందికి డౌట్స్ ఉంటాయి కదా అండి. సో నేను ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి చూస్తున్నారు కదా ఎంత బాగుందండి. ఇదైతే బ్రైడల్ సెట్ అండి. రియల్లీ చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రతిదీ కూడా ఉంటుందండి మన దగ్గర. చాలామంది అడుగుతున్నారు మాకు ఫంక్షన్స్ ఉన్నాయి, మ్యారేజెస్ ఉన్నాయని. సో మీకు ఏమైనా బ్రైడల్ సెట్స్ కావాలంటే నన్ను అడగండి, నేను పర్సనల్గా పిక్స్ షేర్ చేస్తాను. అంటే బడ్జెట్ కూడా మెన్షన్ చేయండి. అంటే మీకు లో కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు కూడా ఉంటుంది. క్వాలిటీని బట్టి ప్రైస్ అనేది ఉంటుందండి. సో మీకు ఏ బడ్జెట్లో మీకు కావాలని చెప్తే నేను ఆ బడ్జెట్లో మీకు పిక్స్ అనేవి షేర్ చేస్తాను. ఓకే, చూస్తున్నారుగా, చెప్పాను కదా బీడ్స్ కలెక్షన్ చాలా బాగున్నాయని. ఎంత బాగున్నాయి ఇవన్నీ ఈరోజే వచ్చాయండి స్టాక్. నేను వెంటనే వీడియోలో అయితే పెట్టేశాను. మీకు ఏదైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఇప్పుడు ఎలా ఆర్డర్ చేసుకోవాలనేది నేను చెప్తానండి. మీరు కలెక్షన్ మొత్తం చూడండి. నేను ప్రతి దానికి కూడా క్లియర్గా ప్రైస్ మెన్షన్ చేశాను. ప్రతి జ్యువెలరీ కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. మీకు ఏదైనా జ్యువెలరీ నచ్చిందనుకోండి, స్క్రీన్ షాట్ తీసి ఈ వీడియోలో నా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. నా number six three zero four three double five six four three. మీరు ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను ఫస్ట్ అది స్టాక్ ఉందా లేదా అని చా అవైలబుల్ చెక్ చేసి మీకు చెప్తానండి. ఒకవేళ స్టాక్ ఉంది అంటే అప్పుడు మీరు నాకు అడ్రస్ అండ్ పేమెంట్ పంపించాల్సి ఉంటుంది. పేమెంట్ వచ్చేసి గూగుల్ పే, ఫోన్పే ద్వారా చేయాలండి. అంటే online payment, cash on delivery లేదండి. చాలామంది అడుగుతున్నారు, బట్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఓకే, ఇంకా పేమెంట్ చేసినాక మీ ఫుల్ అడ్రస్ అయితే పంపించాల్సి ఉంటుందండి. అడ్రస్లో compulsory pin code number, mobile number compulsory mention చేయాలి. ఒకవేళ మీది విలేజ్ అయితే మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ ఉందో చెప్పండి, నేను దాని ద్వారానే పంపిస్తాను. ఒకవేళ మీది సిటీ అయిందనుకోండి, compulsory landmark and street name compulsory mention చేయాలి. అడ్రస్ అనేది క్లియర్గా ఉంటే మీకు ఆర్డర్ అనేది తొందరగా వస్తుందండి. అడ్రస్ క్లియర్గా లేకపోతే ఆర్డర్ రిటర్న్ వెళ్ళిపోయే ఛాన్స్ అయితే ఉంది. చాలామంది ఏం చేస్తున్నారంటే వర్కింగ్లో లేని మొబైల్ నెంబర్ ఇస్తున్నారు. అప్పుడు కొరియర్ బాయ్ నాకు కాల్ చేస్తున్నాడండి. ఒకవేళ మీ నెంబర్ వర్కింగ్లో లేకపోతే మీరు ఆల్టర్నేట్ నెంబర్ కూడా ఇవ్వండి. ఎందుకంటే మీరు కాల్ అటెంప్ట్ చేయకపోతే ఆర్డర్ అనేది రిటర్న్ వెళ్ళిపోతుంది. అందుకే చెప్తున్నాను, మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీ mobile number, pin code number check చేసుకొని నాకు పంపించండి. చాలామంది తప్పు పంపిస్తున్నారు. ఓకే, మీరు ఆర్డర్ చేసిన త్రీ ఫోర్ డేస్కి నేను మీకు ట్రాకింగ్ ఇస్తాను. మ్యాక్సిమం సెవెన్ టు టెన్ డేస్లో ఆర్డర్ అనేది డెలివరీ అవుతుందండి. కొన్ని జ్యువెలరీస్ మాత్రం మేకింగ్లో ఉంటాయండి. అవి మనం ఆర్డర్ చేసినాకనే మేకింగ్ చేయడం జరుగుతుంది. అలాంటివి కొంచెం డిస్పాచింగ్కి టైం అయితే పడుతుంది. మీరు ఆర్డర్ చేసేటప్పుడే చెప్తాను ఏది ఎప్పుడు డెలివర్డ్ అవుతుంది అనేది. మీకు కూడా ఒక ఐడియా అంటూ ఉంటుంది కదా. ఓకే, మీరు ఆర్డర్ రిసీవ్ చేసుకున్నాక దాన్ని ఓపెన్ చేసేటప్పుడు కంపల్సరీ వీడియో తీస్తూ ఓపెన్ చేయాలండి. వీడియో కూడా ఎలా తీయాలి అంటే ఫస్ట్ పార్సెల్ని ఫోర్ సైడ్స్ చూపించాలి, ట్రాకింగ్ నెంబర్ చూపించాలి, తర్వాతనే ఓపెన్ చేయాలి. మీకు జ్యువెలరీలో ఏదైనా డ్యామేజ్ కనిపిస్తే వీడియోలో క్లియర్గా చూపించండి. వీడియో అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్లియర్గా ఉంటే ఒకవేళ మీకు డ్యామేజ్ వచ్చినా, మీరు ఆర్డర్ చేసుకుంది కాకుండా ఇంకేదైనా వచ్చినా, ఒకవేళ ఏదైనా సెట్ మిస్ అయినా కూడా, ఒకవేళ మీరు టూ త్రీ సెట్స్ ఆర్డర్ చేసుకో చేశారనుకోండి, అందులో ఏదైనా మిస్ అయినా కూడా, మీకు ఎలాంటి ఇష్యూ ఉన్నా కూడా వీడియో అనేది క్లియర్గా ఉంటే ఇష్యూ సాల్వ్ చేయడం జరుగుతుందండి. You don't worry. But condition వచ్చేసి వీడియో అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్లియర్గా ఉండాలి. ఓకే, చాలామంది ఏం చేస్తున్నారు అంటే లెఫ్ట్ హ్యాండ్తో వీడియో తీస్తూ రైట్ హ్యాండ్తో ఓపెన్ చేస్తున్నారు. ప్లీజ్ ఎవ్వరు కూడా అలా చేయొద్దండి. ఒకరు వీడియో తీస్తూ ఇంకొకరు ఓపెన్ చేస్తే సరిపోతుంది. ఓకే, మీ ఆర్డర్ అనేది మీ ఇంటికి వచ్చేదాకా నాది రెస్పాన్సిబిలిటీ అండి. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. మీరు హ్యాపీగా షాపింగ్ చేయండి. అది కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో. చాలామంది అడుగుతున్నారు నాకు ఇంటర్నేషనల్ షిప్పింగ్ అవై అవైలబుల్ ఉందా అని. బట్ ప్రజెంట్ మన దగ్గర అయితే లేదండి. ఓన్లీ ఇండియా వరకు మాత్రమే, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఆఫర్ చేయడం జరుగుతుంది. డైలీ అప్డేట్స్ కావాలనుకునే వారి కోసం నేను డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ గ్రూప్ లింక్ షేర్ చేశానండి. మీరు గ్రూప్లో జాయిన్ అయితే డైలీ అప్డేట్స్ వస్తాయి. ఒకవేళ మీరు రీసెలర్స్ అయ్యారనుకోండి, హ్యాపీగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు. రీసెలర్స్ సపోర్ట్ అయితే ఉంటుందండి. మీరు ఆర్డర్ ఇచ్చేటప్పుడు కస్టమర్ అడ్రస్తో పాటు ఫ్రమ్ ప్లేస్లో మీ నేము, మీ మొబైల్ నెంబర్ ఇస్తే సరిపోతుందండి.
అప్పుడు కస్టమర్కి మా డీటెయిల్స్ అంటూ ఏమీ తెలియదు. సో మీరు పంపించినట్టుగానే ఉంటుంది. సో మీరు హ్యాపీగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మంత్ ఫెస్టివల్స్ కదా అండి. ఆల్రెడీ ఈ మంత్లోనే మన ఫెస్టివల్స్ అన్నీ స్టార్ట్ అయిపోయాయి. నెక్స్ట్ కంటిన్యూస్గా మన ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి. సో రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి ఇది మంచి టైం అండి. హ్యాపీగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు. రీసెల్లర్ సపోర్ట్ అయితే ఉంటుంది. ఓకే, ఇంకా చాలామంది అడుగుతున్నారు అసలు జెన్యూనా కాదా అని. మన parameshwara kollection అనేది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండి. ఈ మధ్య చాలామంది చీటింగ్ చేస్తున్నారు. మేము మనీ అమౌంట్ పే చేసినాక మన నెంబర్ బ్లాక్ చేశారని చెప్తున్నారు. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదండి. మన ఛానల్ అనేది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్. మీ ఆర్డర్ అనేది మీ ఇంటికి వచ్చేదాకా నాది రెస్పాన్సిబిలిటీ అండి. మీరు హ్యాపీగా షాపింగ్ అయితే చేసుకోండి. ఓకే, నేను లాస్ట్ వీడియోకి చెప్పాను కదా బ్యూటిఫుల్ గివ్ అవే ఉంది అని. సో నేను ఈ వీడియోలో అనౌన్స్ చేస్తున్నానండి గివ్ అవే విన్నర్ని చందు పూజారి. కంగ్రాచులేషన్స్ అండి. మీరు ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ని ఇంకా కామెంట్ స్క్రీన్ షాట్ని నాకు పంపించండి. నేను మీకు బ్యూటిఫుల్ గివ్ అవే అనేది పంపించడం జరుగుతుంది. సో స్క్రీన్ షాట్స్తో పాటు మీ ఫుల్ అడ్రస్ కూడా నాకు షేర్ చేయండి. ఓకే, చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో ఈ బ్యాంగిల్స్ అండ్ నెక్ సెట్స్. ఈ బ్యాంగిల్స్ కూడా మీకు డైమండ్ ఫినిషింగ్లో ఉంటాయండి. డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీ అండి. మీరు బ్యాంగిల్స్ ఆర్డర్ చేసేటప్పుడు మీకు ఏ సైజ్ వస్తుందో క్లియర్గా కన్ఫర్మ్ చేసుకొని నాకు ఆర్డర్ చేయండి. ఎందుకంటే మీకు సైజు చిన్నగా పెద్దగా అవ్వడం అంటూ జరగదు. కరెక్ట్ సైజ్ చెప్తే మీరు ఏ సైజ్ చెప్తే ఆ సైజులో పంపించడం జరుగుతుంది. మన ఛానల్లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్రీమియం క్వాలిటీ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయండి. నేను షార్ట్స్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఇంకా డిస్క్రిప్షన్లో నా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా షేర్ చేశానండి. ఇన్స్టాగ్రామ్లో కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ పెట్టడం జరుగుతుంది, లేటెస్ట్ కలెక్షన్ కూడా. అంతేకాదండి, customer feedback and opening videos కూడా షేర్ చేయడం జరుగుతుంది. మీరు ఒక ఒకవేళ చూడాలి అనుకుంటే రియల్ పిక్స్ ఎలా ఉంటాయి అనుకుంటే మీరు ఒక్కసారి మన ఇన్స్టాగ్రామ్ని చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యే వాళ్ళకి మన ఛానల్ నుంచి వెళ్ళి టూ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుందండి. అది ఓన్లీ ఇన్స్టాగ్రామ్ నుంచి ఆర్డర్ చేసే వాళ్ళకి మాత్రమే అండి. parameshwara kollection మన ఇన్స్టాగ్రామ్ మన డిస్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఓకే, మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు వాయిస్ మెసేజ్ కానీ టెక్స్ట్ మెసేజ్ కానీ పెట్టండి. అంతేగాని కాల్స్ మాత్రం ఎవ్వరూ చేయొద్దండి. చాలామంది కాల్స్ చేస్తున్నారు, కొంతమందికి మాత్రమే నేను రిప్లై ఇస్తున్నానండి. చాలా వరకు ఇవ్వట్లేదు. ఎందుకంటే కాల్స్ అటెంప్ట్ చేయడం వల్ల నా వర్క్ అనేది డిలే అవుతుందండి. అందుకనే అర్థం చేసుకుంటాను అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం వాయిస్ మెసేజ్ కానీ టెక్స్ట్ మెసేజ్ కానీ పెట్టండి.